కొత్త ఇల్లు పదిహేను లక్షలకి మన హనుమాన్ జంక్షన్ కృష్ణా జిల్లాలో అయితే రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ గురించి కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా యొక్క ఎఫెక్ట్కి అయితే మీరు ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి హనుమాన్ జంక్షన్ కృష్ణా జిల్లాలో వచ్చిన ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. newhouse ఇది, జి ప్లస్ వన్ ఇల్లు అనమాట. మనకి ప్రైవేట్ రేట్ ద్వారా ఈ జి ప్లస్ వన్ ఇల్లు మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. వంద గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీకి రెండు రోడ్లు అయితే ఉన్నాయి. పడమర సైడ్ రోడ్డు, ఉత్తరం సైడ్ రోడ్డు. మెయిన్ గుమ్మం వచ్చేసరికి మనకు ఉత్తరం వైపు అయితే ఉంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ జి ప్లస్ వన్ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే single bedroom, hall, kitchen and బయట వసారా రావడం అయితే జరుగుతుందండి. బయట వాష్ ఏరియా అయితే ఉంటుంది. పైన సేమ్ అయితే ఒక రేకుల షెడ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి పదిహేను లక్షల రూపాయలకి హనుమాన్ జంక్షన్ కృష్ణా జిల్లాలో మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. వివరాల గురించి మరియు విజిటింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.